హలో ఫ్రెండ్స్, థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. లక్ష్మికి బలవంతంగా ఉంగరాలు చేతికి పట్టించి లక్ష్మి పెట్టవే ఉంగరం పెట్టు అని అంటూ సహస్ర చెయ్యి గట్టిగా పట్టుకొని ఇలా ఆ అబ్బాయి పెళ్లి కొడుకు ఉంటాడు కదా అతన్ని ఇలా అంటూ ఉంటుంది. ఏ ఏం చూస్తున్నావు, పట్టుకో దాని చేతికి పెట్టు అని అంటూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ సహస్రమ్మ వద్దమ్మ వద్దు అని అంటూ లక్ష్మి బ ఏడుస్తూ ఉంటుంది. పక్క నుంచి యమున కూడా వద్దమ్మ సహస్ర ఆపు అని అంటూ ఉంటే ఇంకా రేయ్ ఏంట్రా చూస్తున్నావు, పెట్టు దీని వేలికి ఉంగరం పెట్టు అని అంటూ ఉంటే అతను భయపడుతూ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. లక్ష్మి ఇలా గట్టిగా వదిలించుకోవటానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా విహారి అక్కడికి వచ్చేసి ఆగండి అని అంటాడు. అందరూ అలా చూస్తారు. విహారిని చూడగానే సహస్ర, పద్మాక్షి అందరూ భయపడుతూ చూస్తూ ఉంటారు. లక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. విహారి చాలా కోపంగా అక్కడికి వచ్చేస్తూ ఉంటాడు. ఇంతటితో థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.